Audio Jungle.
Telangana Velugu T V వార్తలు చదువుతున్నది సుమలత.
మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్సీ గోరటి వెంకన్న, శ్రీమతి అనసూయమ్మ మాట్లాడుతూ సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళుతూ సమాజానికి, దేశ అభివృద్ధి కొరకు మహిళలు ముందుండాలని కొనియాడారు. శ్రీమతి Enkula Manjula Reddy, Lotus Lab public school director మాట్లాడుతూ మన దేశంలో స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వారు దేవతలుగా పూజింపబడతారు. వారికి చదువు అవసరం, దేశాభివృద్ధికి అది తోడ్పడుతుంది. మహిళలు ఏదైనా సాధించగలరు. మహిళలకు ఓపిక, సహనం ఎక్కువ. స్త్రీలు పరిపూర్ణతకు చిహ్నం. వారికి అవకాశాలు కల్పించాలి. సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ మాట్లాడుతూ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ పాదాభివందనాలు. ఈ మానవ జన్మ పుట్టడానికి కారణం స్త్రీ. మా అమ్మ నాకు జన్మనిచ్చింది కాబట్టి ఈ ప్రపంచానికి నన్ను పరిచయం చేసింది. దీన్ని వేల కోట్ల ఆస్తిగా భావిస్తూ ఈ అమ్మలందరికీ ఒకే వేదిక మీద చూస్తున్నాను. స్త్రీ తొమ్మిది నెలలు మోసి కని పెంచి పెద్ద చేస్తే వాళ్ళకి అరవై నుంచి డెబ్బై ఏళ్ళు వయసు వచ్చేసరికి అనాథాశ్రమంలో పడేస్తున్నారు. నాకు చాలా బాధగా వేస్తుంది. వాళ్ళు కోరుకునేది తినడానికి కొంచెం ఆహారం పెడితే చాలు అని సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న J Siddharth Kumar, regional director retired, Central Ground Water Board, Government of India, Kendriya Bhandar మరియు Telangana state D M Sujatha, Ramakrishna, Nagamani Reddy, Padma, Mary, Vani, Chepuri Sunitha, Manjula, Sirisha, Lalitha, Yadamma, Krishnakumari, Alivelu, Yogitha, Satya, Rani, S Varalakshmireddy, Prasanna, Ramanamma, Mounika, Meghavamshi, Yadaiah తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతలపల్లి నసయ్య, హైదరాబాద్.
మన లోటస్ ల్యాబ్ నుంచి మంజుల మేడం గారు వచ్చారు. వాళ్ళు మహిళల గురించి, మహిళల శక్తి, మహిళ మహిళలు ఎట్లా ముందుకు పోవాలనో, మహిళలు ఎలా నడుచుకోవాలనో, మహిళలకు ఉన్న పవర్స్, హక్కుల గురించి గాను ఒక టూ మినిట్స్ మేడం గారు మాట్లాడాలని కోరుతున్నాను. మేడం, ఒకసారి మేడం గారు ఒకసారి మాట్లాడాలి.
మహిళామణులు, ఇక్కడున్న విమెన్ అంటే ఉమెన్కి మెన్ యాడ్ అవుతుంది. మెన్ సహాయం లేకుండా ఉమెన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏది సాధించలేరు. ప్రతి ఒక్కరికి కూడా మెన్ సహాయం కూడా ఉండాలి. సో ఉండాలి, కానీ పురుషాధిక్యత ఎక్కువ ఉంటుంది సొసైటీలో కానీ, ఎక్కడ చూసుకున్నా కానీ, ఇంటిలో కానీ, ఏదైనా కూడా పురుషుల్లో సగభాగం స్త్రీ అంటున్నారు. కానీ ఎంతవరకు ఆ సగభాగము డెసిషన్ మేకింగ్లో కానీ ఎక్కడా కూడా మనకేమి ఇవ్వట్లేదు, ఇచ్చినట్టే ఉన్నారు, అనగదొక్కుతున్నారు. అది మన పర్సనల్గా మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, బయట సంస్థలలో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, జాబ్ చేసే లేడీస్ అయితే ఇంకెక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే స్త్రీ సాధికారిత అనేది ఈరోజు నిజంగా చెప్పాలంటే స్త్రీని ఒక థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ ముందుకు తీసుకెళ్ళి ఇవాళ స్త్రీకి ఎన్నో ఉపాధులు కల్పించి
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మహిళా అక్కలు అమ్మలందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు.
అందరికీ
మరి ఈ యొక్క నేను ఈ జన్మ పుట్టడానికి కారణం ఏంటంటే నాకు మహిళ అంటే ఒక స్త్రీ అన్నట్టు. మా కన్నతల్లి నాకు జన్మనిచ్చింది కాబట్టి ఈ ప్రపంచానికి నన్ను పరిచయం చేసింది. దీన్ని వేల కోట్ల ఆస్తిగా నేను భావిస్తూ ఈ అమ్మలందరినీ ఒక తాటికి తీసుకొచ్చి ఈరోజు ఏదైతే విషయాలు మేడం గారు మొత్తం క్లియర్గా క్లారిటీగా ఆ మహిళలకు ఉన్న హక్కులన్నీ ఆమె చెప్పింది కాబట్టి మనం ఎంతో విన్నాము. ఇది చాలా పెద్దది, ఎందుకంటే ఆ ఓటు హక్కు అన్ని హక్కులు వాళ్ళకు, కానీ వాళ్ళకి చెప్పనియరు, ముందుకు సాగనియరు. ఒకటి ఏంటంటే రెండు దేశాలు ఉన్నాయి ప్రజెంట్, పుతిన్ ఒకటి, రష్యా ఒకటి. వాళ్ళు హెలికాప్టర్లలో మహిళలే ఫైట్ చేస్తారు వాళ్ళతో, అంటే అంత గొప్పగా మహిళలకు ఉంది కాబట్టి మరి మా తల్లి నాకు జన్మనిచ్చినందుకు తొమ్మిది నెలలు మోసి ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత ఇబ్బంది పడ్డా నన్ను కని పెద్ద చేసింది. కానీ ఈ రోజు ఏమో దౌర్భాగ్యం ఏంటంటే వృద్ధాశ్రమంలో ఎత్తుకుంటారు. చాలా బాధ చేస్తుంది, ఏడుపు వస్తుంది నన్ను చూస్తుంటే. మిమ్మల్ని తొమ్మిది నెలలు కని పెంచి పోషించి మీరు వాళ్ళకు ప్రొటెక్ట్ రక్షణ చేయబోయి ఈ ఉన్న కాలంలో అరవై ఏళ్ళు వస్తారు, బీపీ షుగర్లు వస్తాయి, వాళ్ళకి ఏదో ఛాయనో కాఫీ తాగి పండుకుంటారు అంతే. ఏదో వృద్ధాశ్రమం వేద్దాం అన్నట్టు నెగ్లెక్ట్ చేస్తున్నాయి, బిజీగున్నా బిజీగున్నా అని చెప్పేసి. జీవితంలో మీరు తల్లిదండ్రులకు సేవ చేయకపోతే మీ పిల్లలు కూడా మీకు కూడా అదే ఆ పనులే చేస్తారని నేను చెప్తున్నా, శాపిస్తారు. ఎందుకంటే మీరు చేసే మంచి పని మీకు చెడు మంచి చేస్తే మంచి అవుతుంది, చెడు చేసి చెడు అవుతుంది. అందుకని తల్లిదండ్రులను గౌరవించాలి, మహిళలను ప్రత్యేకంగా గౌరవించాలని ప్రతి ఒక్కరి పాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ వచ్చినందుకు నాగమోహన్ రెడ్డి గారు, అలాగే మరి లోటస్ మేడం మంజుల మేడం గారు, పద్మ మేడం గారు, మేరీ గారు, వాణి గారు, సుజాత గారు, సునీత మేడం, శిరీష మేడం, లలిత మేడం గారు, యాదమ్మ గారు, కృష్ణకుమారి మేడం, అలివేలు మేడం, యోగిత, సత్య, రాణి, ఎస్ వరలక్ష్మి మేడం గారు, ప్రసన్న మేడం గారు, సిద్ధార్థ గారు, అలాగే ఆర్కే గారు, అలాగే మా వదినమ్మ
మీ పేరేంటి?
గోరేటి గౌరవ ఎమ్మెల్సీ గారి మన సతీమణి గారు, మన వదినమ్మ గారు కూడా వచ్చారు ఇక్కడ. చాలా సంతోషం. ఆ మహిళల పట్ల ఎంతో ప్రేమించి ఇంత టైం తీసుకొని కాళ్ళు నొప్పున్నా కానీ ఇక్కడ కూర్చొని ఇది వచ్చింది కాబట్టి చాలా thanks తల్లి.